ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. 70వ శ్లోకం. ఆపూర్వమాణమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే స శాంతిమాప్నోతి న కామకామి. ప్రపంచంలో ఎక్కడో ఒక చోట ఎల్లప్పుడూ వర్షం కురుస్తూనే ఉంటుంది. భూమి మీద పడ్డ నీరు అంతా అన్ని దిక్కుల నుంచి వచ్చి నదులలోకి చేరుతుంది. ఆ నదులన్నీ సముద్రంలో కలుస్తుంటాయి. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ. కానీ సముద్రం ఎప్పటికీ పొంగి పొరలిపోదు, నిశ్చలంగా ఉంటుంది. అలాగే స్థితప్రజ్ఞుడి చుట్టూ ప్రాపంచిక విషయాలు, విషయ భోగాలు ఎన్ని ఉన్నా అవన్నీ అతడిని వివిధ ప్రలోభాలకు గురి చేస్తూ అతడు మాత్రం సముద్రము మాదిరి నిశ్చలంగా ఉంటాడు. ఈ ప్రాపంచిక విషయాలు అతనిలో ఎటువంటి వికారములను కలిగించవు. అటువంటి స్థితప్రజ్ఞుడు పరమశాంతిని పొందుతాడు. ఎల్లప్పుడూ ప్రాపంచిక విషయములలో తేలియాడేవాడు చిన్న నది వంటి వాడు. ఏ మాత్రం ఎక్కువ నీరు వచ్చి చేరినా ఆ నది పొంగి పొరలుతుంది, గట్లు తెంచుకొని ప్రవహిస్తుంది. అలాగే సాధారణ మానవునిలో ఈ ప్రాపంచిక విషయాలు అలజడిని, క్షోభను కలిగిస్తాయి, అతని శాంతిని హరించి వేస్తాయి. ఈ శ్లోకంలో శాంతిని ఎవరు పొందుతారు, ఎవరు పొందరు అనే విషయాన్ని చిన్న ఉదాహరణతో వివరించారు పరమాత్మ. జ్ఞానిని సముద్రంలో పోల్చారు. ఎండాకాలంలో నదులలో నుంచి జలం రాదు. పైగా సూర్యరశ్మికి సముద్రపు నీరు ఆవిరయి పైకి పోతుంది, మేఘాల రూపంలో ఉంటుంది. వర్షాకాలంలో వర్షం రూపంలో భూమి మీద పడుతుంది. ఆ వర్షం నీరంతా నదులలోకి, నదులలో నుంచి సముద్రంలోకి వచ్చి చేరుతుంది. అటు ఎండాకాలంలో కానీ ఇటు వానాకాలంలో కానీ సముద్రము నిశ్చలంగా ఉంటుంది, పొంగదు, కుంగదు. అలాగే స్థితప్రజ్ఞుడు జ్ఞాని అయిన వాడు ఇంద్రియములు, మనసు బయట విషయములను నిరంతరము గ్రహిస్తున్నా ఎటువంటి వికారములకు లోను కాడు. అతనిలో విషయముల పట్ల ఆసక్తి ఉండదు, నిర్వికారంగా ఉంటాడు. సముద్రంలో ఎప్పుడూ నీరు ఉంటుంది. సముద్రం ఎండిపోవటం అంటూ జరగదు.
నదీనాం సాగరో గచ్చతి అంటారు. అంటే నది ఎక్కడ పుట్టినా సముద్రం వైపుకు ప్రవహించి తుదకు సముద్రంలో కలుస్తుంది. మనకు వర్షాకాలం 4 నెలలు. అవే కాకుండా అకాల వర్షాలు, తుఫానులు వస్తాయి. అప్పుడు నదులకు విపరీతంగా వరదలు వస్తాయి. ఎక్కువగా నీరు సముద్రంలోకి చేరుతుంది. కానీ సముద్రం నిశ్చలంగా ఉంటుంది. నదులు ఎండిపోతాయి, కానీ సముద్రం ఎండిపోదు. సముద్రం దేని మీద ఆధారపడదు. నదుల నుంచి నీరు వస్తేనే, నీరు లేకపోతే లేదు అనే పరిస్థితి ఉండదు. ఎల్లప్పుడూ నీటితో కళకళలాడుతూ ఉంటుంది. ఇది కేవలం ఉదాహరణ మాత్రమే. అలాగే స్థితప్రజ్ఞుడు సముద్రం మాదిరి నిశ్చలంగా ఉంటాడు. వృద్ధి క్షయములు ఉండవు. అటువంటి వాడు ప్రాపంచిక విషయములలో సంచరిస్తున్న, వాటిని అనుభవిస్తున్న వాటి మీద ఆసక్తి ఉండదు. జ్ఞాని మనసు మాత్రం నిశ్చలంగా ఉంటుంది. మనసు కలత చెందదు. వాసనలు అంటవు, కోరికలు ఉండవు. అది కావాలి, ఇది వద్దు అని ప్రాపంచిక విషయముల వెంట పరిగెత్తడు. ఎల్లప్పుడూ నిశ్చలంగా ఉంటాడు. ఇంతకు జ్ఞాని మనస్సు ఉంటుందా ఉండదా అన్న సందేహం అందరికీ వస్తుంది. మనస్సు లేకపోతే ఇంద్రియములకు సూచనలు ఎవరు ఇస్తారు? ప్రపంచంలో వ్యవహరించాలి అంటే మనసు ఉండి తీరాలి. కాబట్టి జ్ఞానికి మనస్సు ఉండి తీరుతుంది. కానీ జ్ఞాని దానిని తన అదుపులో ఉంచుకుంటాడు. మనసును ఎక్కువగా బరువులతో నింపడు, అనవసరమైన ఆలోచనలతో నింపడు. చాలా తేలికగా ఉంచుకుంటాడు. ఏది అవసరమో దానినే ఆలోచిస్తాడు. తరువాత ఆ ఆలోచనలు మనసులో నుంచి తుడిచేస్తాడు. మనసును ఎల్లప్పుడూ నిర్మలంగా ఉంచుకుంటాడు జ్ఞాని. మనసు అత్యంత తేలికగా దూది పింజ మాదిరి ఉంటుంది. కాబట్టి ఉన్నట్టు లేనట్టు ఉంటుంది. కాబట్టి జ్ఞానికి ఎక్కువగా ఫీలింగ్స్ ఉండవు. సుఖ దుఃఖములను అతడు పట్టించుకోడు. అన్ని భోగములు, కోరికలు అతనిలో ప్రవేశించగానే అతనిలో లీనమైపోతాయి. శాంతంగా ఉంటాడు. ఎటువంటి అలజడి ఉండదు. ఎలాగైతే సముద్రంలో కలవగానే నదులు అస్తిత్వం పోతుందో, యోగిలో చేరగానే కోరికల అస్తిత్వం కూడా పోతుంది. అటువంటి స్థితిలో యోగి పరమ శాంతిని పొందుతాడు. ఎల్లప్పుడూ ఇంద్రియ నిగ్రహముల మీద, రాగద్వేషముల మీద ఆధారపడేవాడికి, కోరికలతో సతమతమయ్యేవాడికి ఎప్పుడూ శాంతి ఉండదు. హరే కృష్ణ.